ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
మహిళావాణి కార్యక్రమానికి శ్రోతలందరికీ స్వాగతం. పసిబిడ్డల తల్లులందరికీ తల్లిపాల వారోత్సవాల శుభాభినందనలు. అమ్మ ఒడిని మించిన సౌఖ్యం లేదు, అమ్మ పాలకు మించిన రక్ష లేదు బిడ్డలకు. అమ్మపాల ప్రాముఖ్యతను గుర్తించి ఆగస్టు నెల 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా అమ్మపాల వారోత్సవాలను జరుపుకుంటాం. తల్లి బిడ్డల ఆరోగ్యానికి, తల్లి బిడ్డల అనుబంధానికి మూల కారణం తల్లిపాలే. ప్రపంచ తల్లిపాల వారోత్సవం 1992లో ప్రారంభమైంది. దీని ఉద్దేశం శిశువుల ఆరోగ్యం మెరుగుపరచడం, ఇంకా మహిళల హక్కులను ప్రోత్సహించడం, రక్షించడం లేదా మద్దతు ఇవ్వడం. తల్లిపాల ఆవశ్యకతను గురించి మరిన్ని వివరాలు అందించడానికి డాక్టర్ అంజన గారు సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ అంజన గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ప్రతి సంవత్సరం ఆగస్టు నెల 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు ప్రపంచవ్యాప్తంగా అమ్మపాల వారోత్సవాలు జరుపుకుంటున్నాం. అయితే చాలామంది తల్లులకు బిడ్డలకు పాలిస్తున్నా కూడా ఆ పాల ప్రాముఖ్యత గురించి తెలియదు. దీని గురించి మీరు ఒకసారి వివరిస్తారా?
ఆగస్టు 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు ప్రతి సంవత్సరము తల్లి పాల వారోత్సవం జరుగుతూ ఉంటుంది. ఇది ప్రతి హెల్త్ సెంటర్స్లోనే కాకుండా అంగన్వాడీ సెంటర్స్లో కూడా ఈ విషయాలలో మరింత అవగాహన జరుపుతూ ఉంటారు. వారం రోజులే తెలపడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి మేము ఈ నెల పూర్తిగా మేము వారోత్సవాలాగానే జరుపుతాం.
ఓ,
ఆగస్ట్ 1 నుంచి 30th వరకు కూడా మేము ఎక్స్టెండ్ చేసుకొని నెల మొత్తము జరుపుతాము.
మొత్తం నెల మొత్తం. ఓ,
ఈ నెల మొత్తము అందరికీ ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకి, అలాగే డెలివరీ అయ్యి బిడ్డ తల్లులకు కూడా మేము ఈ విషయాలు చెప్తూ ఉంటాం. దాంట్లో భాగంగా తల్లిపాల విషయమే కాకుండా మంచి డైట్ కోసమని పౌష్టిక ఆహారం గురించి కూడా వాళ్ళకి అవగాహన ఇస్తూ ఉంటాము. తల్లి పాల ప్రాముఖ్యత అని అంటే, ఇది తల్లి పాలనేది ఒక బిడ్డకి ఇచ్చేది ఒక పెద్ద గిఫ్ట్. తన జీవితకాలంలో ఇచ్చే ఈ 6 నెలలు లేదా సంవత్సరము లేదా 2 సంవత్సరాల వరకు ఇచ్చే తల్లి తన బిడ్డకు ఇచ్చే మొదటి గిఫ్ట్.
దాంట్లో పూర్తి పోషకాలు ఉంటాయి. దానికి మించి మనం వేరేది ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఫస్ట్ 6 మంత్స్, ఫస్ట్ 6 నెలలు ఇంకా తల్లిపాలు కాకుండా ఇంకా వేరేది ఏ అదనపు ఆహారం ఇవ్వాల్సిన అవసరం లేదు. తల్లిపాలే బిడ్డకి పూర్తిగా సరిపోతాయి. సో ఫస్ట్ కొద్ది రోజుల వరకు తల్లిపాలు సరిగ్గా రాకపోవచ్చు, కానీ అయినా కానీ తల్లి కంటిన్యూస్గా బిడ్డకి ఇస్తే అది పాలు పెరుగుతాయి. క్రమేణా రోజు రోజుకి పాలు పెరిగి బిడ్డకి సరిపడా వస్తాయి. సో తల్లి పాలల్లో మంచి పోషక విలువలు ఉంటాయి. అంటే దాంట్లోనే కాల్షియం ఉంటుంది, వైటమిన్ ఏ ఉంటుంది, బి కాంప్లెక్స్ ఉంటాయి. సో అన్ని రకాల పోషక విలువలు, అలాగే దాంతోపాటు యాంటీబాడీస్ కూడా ఉంటాయి. ఆ యాంటీబాడీస్ బిడ్డకి ముందు ముందు వచ్చే సర్ది, దగ్గు, జలుబు, వాంతులు, విరోచనాలు ఇలాంటి రాకుండా ఉండడానికి ఈ యాంటీబాడీస్ తోడ్పడతాయి. సో అది కేవలం తల్లిపాలలో మాత్రమే ఇది జరుగుతుంది.
అంటే రోగ నిరోధక శక్తిని ఇస్తుంది.
రోగ నిరోధక శక్తి మెరుగుపడుతుంది. అదే మనం బయట ఆర్టిఫిషియల్ ఫీడింగ్ అంటే డబ్బా పాలు, పైపాలు ఇచ్చిన వాళ్ళల్లో తొందరగా జలుబు అవుతాయి వాళ్ళకి, ముక్కు బిడ్స్కపోవడం, తాగిచ్చిన పాలు అరగకపోవడము, కడుపు నొప్పితో ఏడవడము, మోషన్స్ అవుతాయి, లేకపోతే మోషన్సే కాకుండా ఉంటారు. అంటే గట్ హెల్త్ సరిగ్గా ఉండదు అలాంటి వాళ్ళలో. తల్లిపాలు తాగించిన వాళ్ళలో బిడ్డలకి మంచి చురుగ్గా అరుగుదల బాగుంటుంది. కాబట్టి అన్ని విధాలుగా బిడ్డలు మంచిగా ఎదుగుతారు, మానసికంగా శారీరకంగా కూడా మంచిగా డెవలప్ అవుతారు. ఒక సొసైటీకి ఒక మంచి బిడ్డనిచ్చిన వాళ్ళలాగా కూడా అవుతాం. తల్లి పాల వలన తల్లి బిడ్డలకి బాండింగ్ కూడా చాలా బాగుంటుంది.
అయితే డాక్టర్ గారు, చాలామంది చెప్పే విషయం ఏమిటంటే బిడ్డకు పాలు సరిపోవడం లేదు, పాలు రావడం లేదు, సమస్య చాలామంది తల్లుల్ని వేధిస్తోంది. దానికి మీరిచ్చే సలహా ఏంటండి?
సరిపోవట్లేదు, రావట్లేదు అంటే వాళ్ళు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారంటే మొదటి రోజే బాగా పాలు వచ్చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటారు. కాకపోతే మొదటి 3 రోజులు మురిపాలు అని వస్తాయి, కొలెస్ట్రమ్ అంటాము, మురిపాలు వస్తాయి. అవి ఎక్కువ రావు, కొద్ది కొద్దిగానే వస్తాయి. ఆ కొద్ది పాలతోటి బిడ్డకి పూర్తి రోజంతా సరిపడా పోషకాలు దాంట్లో ఉంటాయి. వీళ్ళేమనుకుంటారు, ఎక్కువ మిల్క్ సెక్రిషన్ ఎక్కువ రావాలా, పాలు ఉత్పత్తి ఎక్కువ రావాలా అనేది ఆలోచిస్తుంటారు. కానీ అవసరం లేదు. బిడ్డకి ఎన్ని వచ్చినా కానీ ఆ కొద్దిలో కూడా ఆ రోజంతా సరిపడా న్యూట్రిషన్ ఆ పాలలో ఉంటాయి. అది క్రమేణా ఎన్నిసార్లు వాళ్ళు తల్లి బిడ్డకి పాలు పట్టిస్తూ ఉంటే, ఎంత స్ట్రాంగ్గా బిడ్డ చీకుతా ఉంటే తల్లి రొమ్ములని, అప్పుడు అంత మంచిగా హార్మోన్స్ రిలీజ్ అయ్యి వాళ్ళకి మళ్ళీ డెవలప్ అవుతాయి అన్నట్టు. పాలు ఉత్పత్తి కావడానికి సిగ్నల్స్ వచ్చి వాళ్ళకి క్రమేణా పెరుగుతూ ఉంటాయి. ఒకటేసారి రావు ఎక్కువ పాలు. అది ఒకటేసారి వచ్చేది ఎలాంటి వాళ్ళకంటే ఆల్రెడీ ఒక బిడ్డ తల్లి ఉంది, తనకు ఆల్రెడీ ఆ బిడ్డకి ఫస్ట్ బిడ్డకి పాలిస్తూ ఉంది, 9వ నెల వరకు కూడా పాలిస్తూనే ఉంటారు కొంతమంది. సో అలా ఇచ్చే వాళ్ళకి ఆ బిడ్డకి ఆపేసి ఈ నెక్స్ట్ బిడ్డకి ఇస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి పాలు ఎక్కువ వస్తాయి. కానీ ఫస్ట్ కాన్పు ఉన్న వాళ్ళకి మాత్రం ఫస్ట్ ఒక 1 వీక్ వరకు కొద్ది కొద్దిగానే వస్తాయి. ఫస్ట్ 3 డేస్ మురిపాలు అంటాం. 4వ రోజు నుంచి 14వ రోజు వరకు ప్రిపరేటరీ మిల్క్ అంటాం. అంటే అప్పుడప్పుడు తయారయ్యేది మెల్లమెల్లగా క్రమేణా పెరుగుతుంటాయి. 14 రోజుల తర్వాత మెచ్యూర్ మిల్క్ అంటాం. అప్పుడు మీకు కరెక్ట్గా ఉత్పత్తి బిడ్డకు అవసరం ఉన్నంత ఎంత అవసరమో అంత అప్పుడు ఉత్పత్తి పెరుగుతూ ఉంటుంది. కానీ అంతవరకు అయితే కొద్ది కొద్దిగానే వస్తాయి. అదొకటి. రెండోది ఏమంటే వీళ్ళు డెలివరీ అయిన తర్వాత అంత పౌష్టిక ఆహారము తల్లికి ఇవ్వరు. మనకి మెయిన్ మిల్క్ ఎక్కడి నుంచి వస్తాయి, పాలు ఎలా తయారవుతాయి? మనం తాగే నీరు నుంచి, మనం తీసుకునే ఆహారం నుంచే తల్లి పాలు రెడీ అవుతాయి. సో ఆ తయారు కావడానికి నీళ్లు వీళ్ళు సరిగ్గా తాగరు. మనం చెప్పేటట్టుగా 3 లీటర్ల నీళ్ళు అంటే వాళ్ళు ఏ అర్ధ లీటర్ నీళ్ళు కూడా సరిగ్గా తాగరు. దానిపైనుంచి పోషక విలువలు ఉన్న ఆహారం తీసుకోవాలి, కంప్లీట్ డైట్ అంటాం మనం, అలాంటివి తీసుకోవాలి. కానీ వీళ్ళు ఏం చేస్తారు, బాలింత అని చెప్పేసి ఎల్లిపాయ కారము, టమాటా కూర తప్ప ఇంకా వేరే ఏది పెద్దగా ఇవ్వరు. టమాటా చారు, టమాటా లేదంటే ఎల్లిపాయ కారం, ఇవి మాత్రమే ఇస్తారు. మేము బయట చూస్తుంటాం కదా అందరినీ. సో మనం ఏమంటే అన్నీ ఇవ్వాలా, పప్పులు ఇవ్వాలా, ఆకుకూరలు ఇవ్వాలా, బయట దొరికే ప్రతి ఒక్క కూరగాయలు ఇవ్వాలి, గుడ్లు ఇవ్వాలి, పాలు, పెరుగు, 3 లీటర్ల నీళ్లు, ఇలాంటి కంప్లీట్ డైట్ ఇస్తేనే వాళ్ళకి మిల్క్ సెక్రిషన్ ఇంక్రీజ్ అవుతాయి. ఎందుకంటే తల్లి కూడా తన నీరసాన్ని డెలివరీ అయినప్పుడు బ్లీడింగ్ అయిపోయి రక్తస్రావణ అయిపోయి అనీమిక్ అయిపోతారు. సో వాళ్ళ బాడీని కూడా వాళ్ళు రీప్లేస్ చేసుకోవాలి ఎనర్జీని, ఇంకా మిగతాది బిడ్డకి పాల రూపంలో కూడా ఇవ్వాలి. సో ఇవి రెండు బ్యాలెన్స్ చేసుకోవాలంటే వాళ్ళు నార్మల్ తినేదానికంటే కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. అది మంచి ఆహారం, కంప్లీట్ డైట్ లాగా తీసుకుంటే వాళ్ళకి క్రమేణా పాలు ఖచ్చితంగా పెరుగుతాయి, పెరగదనేది ఏమి ఉండదు. కాకపోతే ఓపికగా ఉండాలి, మంచి ఆహారం తీసుకోవాలి. ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి వచ్చినా రాకపోయినా బేబీకి రొమ్ముల దగ్గర పెట్టి సక్ చేయించాలి. ఆహారమే కాకుండా ఇంకా మానసికంగా కూడా వాళ్ళకి ప్రశాంతత ఇవ్వాలి. కొంతమంది ఆడపిల్ల పుట్టింది, ఫస్ట్ ఆడపిల్ల, సెకండ్ ఆడపిల్లని అని అనుకోండి, ఇద్దరు ఆడపిల్లలు అనుకోండి, వాళ్ళకి మానసికంగా చాలా టెన్షన్ పెడతారు ఇంట్లో. అంటే అందరూ వచ్చిపోయే వాళ్ళు మాటలతోటి వాళ్ళు మానసికంగా కొంచెం వరి అయిపోయినారనుకో, కొంచెం టెన్షన్గా ఫీల్ అయినా కానీ వాళ్ళకి పాలు ఉత్పత్తి అనేది తగ్గిపోతాయి. కాబట్టి పాలిచ్చే తల్లులకు ఎప్పటికీ కూడా మానసికంగా కూడా వాళ్ళని ప్రశాంతమైన వాతావరణం ఇవ్వాలి.
డాక్టర్ గారు, ఇందాక మీరు చెప్పారు ముర్రిపాలు. అయితే చాలామంది అనుకునేది ఏంటంటే ఈ ముర్రిపాలు పట్టకూడదు, పడితే బిడ్డకి మోషన్స్ అవుతాయి, లేకపోతే వామిటింగ్స్ అవుతాయి, ఇలా అది అపోహేనా లేకపోతే మంచిదా? ముర్రిపాలు పట్టడం వలన బిడ్డకి ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి?
మురిపాలనేది బిడ్డకి ఒక లిక్విడ్ గోల్డ్ అనుకోండి. అది కొంచెం లేత పసుపు రంగులో వస్తాయి.
చాలా తక్కువ క్వాంటిటీలో వచ్చినా కానీ చాలా మంచి విలువలతో ఉంటాయి. అది ఫస్ట్ 3 రోజులు మురిపాలు వస్తాయి. సో ఆ పాలల్లో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మెయిన్ దాంట్లో యాంటీబాడీస్ ఎక్కువ ఉంటాయి. First vaccination to the child is మురిపాలే.
హుహు.
మనం టీకాలు ఇస్తాం చూడండి, బీసీజీ వ్యాక్సిన్, అవన్నీ వ్యాక్సిన్స్ తర్వాత ఇస్తాం.
అవును.
కానీ ఫస్ట్ ఇచ్చేది తల్లిపాలు ఇచ్చే దాంట్లో మురిపాలలోనే ఫస్ట్ వ్యాక్సినేషన్ అనుకోండి అది.
కానీ చాలామంది పట్టించరసలు.
అది వాళ్ళకి అదొక అపోహ అనుకోండి. అది ఎందుకో ముందు నుంచి అలా వచ్చింది.
హ్మ్.
కానీ ఈ మధ్య కాలంలో అది కొద్ది కొద్దిగా మార్పు జరుగుతుంది. మీరు ఇలా రేడియోస్లో చెప్పడము, మేము హెల్త్ డిపార్ట్మెంట్ మేము కూడా చాలా వరకు వాటిని తప్పని చెప్పడంతో కొద్దిగా అవేర్నెస్ వస్తుంది, మారుతున్నారు.
హ్మ్.
ఈవెన్ ఎడ్యుకేటెడ్ తల్లులు వీళ్ళందరూ కూడా కొద్ది కొద్దిగా మారుతున్నారు. కానీ ఇంకా పూర్తి స్థాయిలో మార్పు రాలేదు. ఇంకా అది ముందు ముందు మారాలని ఆశిస్తున్నాను. సో దాంట్లో ఎక్కువ విలువలు ఉంటాయి, దాంట్లో యాంటీబాడీస్ ఉంటాయి, దాంట్లో వ్యాక్సినేషన్ లాగా పనిచేస్తుంది. అన్ని ఇలాంటి రోగ నిరోధక శక్తి దాంట్లోనే ఎక్కువగా ఉంటుంది.
అంటే గర్భిణిగా ఉండగానే బిడ్డ కోసం తల్లి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సరిపడా పాలు రావాలి అంటే?
సరిపడా పాలు రావాలంటే తల్లి తన గర్భం నుంచే ఫస్ట్ మంత్ నుంచే తను ఆలోచించుకోవాలి.
హ్మ్.
అంటే నేను మానసికంగా శారీరకంగా నేను మంచిగా ఎదగాలి, లైక్ ఎక్కువ టెన్షన్స్ లేకుండా, అంటే ఎక్కువ స్ట్రెస్ఫుల్ వర్క్ పెట్టుకోకుండా కొద్దిగా రిలాక్స్, కొంచెం పని చేసుకున్నా కొద్దిగా రిలాక్సేషన్ కూడా తనకు అవసరము. మళ్ళీ శారీరకంగా అంటే మంచి ఆహారం తీసుకోవాలి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏంటంటే చాలామంది జాబ్ హోల్డర్స్ ఎక్కువ అయిపోయినారు. సో వాళ్ళు ఏమంటే ప్రెగ్నెంట్ అయిపోయినా అది ఒక పని, ఒక ప్రక్రియ లాగా జరిగిపోతుంది. ప్రెగ్నెంట్ అయినా ఓకే నేను జాబ్ చేసుకుంటా, డెలివరీ టైంలో ఒక 1 మంత్ లీవ్ తీసుకుంటా, అప్పుడు బేబీని చూసుకోవచ్చు కదా, ఆ టైప్ ఆఫ్ థింకింగ్లోనే ఉన్నారు. కానీ ఈ ప్రెగ్నెన్సీ నుంచి మనము ఎలాంటి మార్పులు చేస్తే పుట్టిన తర్వాత బిడ్డకి మనం ఎలాంటి మంచి పాలు ఇవ్వగలుగుతామనే ఆలోచన ముందు నుంచి రావట్లేదు వాళ్ళకి.
హ్మ్.
సో దానికి మనం ఏం చేయాలంటే ముందు నుంచే మనకి మంచి ఆహారం అనేది తీసుకోవాలి. ప్రెగ్నెంట్ అనగానే పెరుగు తినొద్దు, మంచిగా పెరుగు లాంటి సంబంధించిన ఏది పదార్థాలు తీసుకోవద్దు, ఇవి తినొద్దు, అది తినొద్దు అనేది చాలా ఆంక్షలు మొదలవుతాయి. కానీ ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి కాల్షియంకి సంబంధించిన అంటే పాలు, పెరుగు, పాలలో వచ్చిన అన్ని పదార్థాలలో కాల్షియం ఎక్కువ ఉంటుంది. సో బెల్లము, నువ్వులు, పల్లీలు అలాంటి దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్తో పాటు ఐరన్, బీట్రూట్, పాలకూర, చుక్కకూర ఇలాంటి దాంట్లో ఐరన్ ఎక్కువ ఉంటుంది. సో అన్నం వండేటప్పుడు గంజి తీయొద్దు, దాంట్లో బి కాంప్లెక్స్ ఉంటుంది. సో ఇలాంటి అన్నితో పాటు ఫ్రూట్స్ కూడా తీసుకోవాలి. ఏ ఫ్రూట్ అయినా పర్వాలేదు, సీజనల్ ఫ్రూట్స్, ఏ ఫ్రూట్ ఆ సీజన్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ మంచిగా ఫ్రూట్స్ తీసుకోవాలి. ఇలా అన్నీ తీసుకుంటూ ఎక్కువ వాటర్ తీసుకుంటే బిడ్డ ముందు నుంచే ఎదగడం మంచిగా ఎదుగుతుంది. స్టార్టింగ్ నుంచి మంచిగా ఎదిగితే 9 నెలలు పూర్తయిన తర్వాత కాన్పు అయినప్పుడు తనకి 2.5 కిలోల నుంచి 3 కిలోల వరకు బరువు వస్తుంది.
అలాంటి మంచి బరువు ఉన్న బిడ్డని కన్నప్పుడు ఇప్పుడు 3.5 కేజీస్ కూడా మంచిగా వస్తున్నారు, మంచిగా హెల్దీ డైట్ తీసుకున్న వాళ్ళు. సో అలాంటి డైట్ తీసుకొని మంచి బిడ్డని కన్నప్పుడు ఫస్ట్ 2 డేస్ 3 డేస్ ఏవైతే పాలు రావు సరిగ్గా, మురిపాలు అంటాం చూడు, అలాంటప్పుడు ఈ బరువు మంచిగా ఉన్నారు కాబట్టి కొంచెం తగ్గినా కానీ బిడ్డకి ఏం ఎఫెక్ట్ ఉండదు. బరువు కొద్దిగా 100 గ్రామ్స్ 200 గ్రామ్స్ తగ్గినా కానీ ఎఫెక్ట్ ఉండదు. సో ఈ పాలు మళ్ళీ క్రమేణా పెరుగుతాయి కాబట్టి బిడ్డకి తల్లి పాలు ఇచ్చేసరికి వాళ్ళు మంచిగా గ్రోత్ అవుతారు. అది ఆహార విషయంలో. ఇంకొక విషయం ఏమంటే రొమ్ములు కూడా కొంతమందికి చెక్ చేసుకోవాలి. వాళ్ళ ఈ రొమ్ములు నిప్పుల్స్ అనేటివి లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి, కొంతమంది ఫ్లాట్ ఉంటాయి అంటే సమాంతరంగా ఉంటాయి, కొంతమందికి ఏమో చిన్నగా ఉండిపోతాయి. సో అలాంటి ముందు నుంచే మనము స్నానం చేసేటప్పుడు కొంచెం పరీక్షించి దాన్ని శుభ్రంగా చేసుకొని అవసరమైతే ఒకసారి గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి ఇది ఇలాగే ఉంటుందా పర్వాలేదా, ఇంకా మంచిగా రావడానికి ఏం చేయాలా అనేది ఒక గైనకాలజిస్ట్ సంప్రదిస్తే వారు మనకి సూచనలు ఇస్తారు.
డాక్టర్ గారు, ఇందాక మీరు చెప్పారు ఉద్యోగం చేస్తున్న తల్లులు మంచి ఆహారం తీసుకోవాలి, కేర్ తీసుకోవాలి గర్భిణిగా ఉన్నప్పుడే.
కేర్ తీసుకోవాలి. అవును.
చాలామంది ఇవాళ రేపు యువతులు ఉద్యోగాలు చేస్తున్నారు. మరి అటువంటి తల్లులు బిడ్డకు పాలు ఇవ్వాలంటే ఏం చేయాలి? వాళ్ళు ఆఫీస్కి వెళ్ళాలి, ఇంట్లో పిల్లలు.
ఇప్పుడు ముందు ఉన్నది మెయిన్ ప్రాబ్లమే, ఇప్పుడు మొత్తం అందరూ ఉద్యోగాలే చేస్తున్నారు. చాలామంది ఇండ్లలో చూస్తే తల్లులందరూ ఉద్యోగాలే చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీ అయినప్పుడు ప్రెగ్నెన్సీ అప్పుడు సరిగా జాగ్రత్తలు తీసుకోవట్లేదు, ఇంకా డెలివరీ అయిన తర్వాత జాగ్రత్తలు తీసుకోవాలనేది వాళ్ళకి అదొక పెద్ద సమస్యలాగా మారిపోతుంది. కాకపోతే దాన్ని సులువు చేసుకోవడం ఎలా అంటే తల్లులు ఏం చేయాలంటే ఇప్పుడు ఆఫీసెస్లో చాలా మటుకి ఆఫీసెస్లో కానీ ఇప్పుడు టీచర్స్లోకి స్కూల్స్లో కానీ ఎక్కడైనా కానీ ఒక బేబీ కేర్ సెంటర్ లాగా పెట్టుకుంటున్నారు. అంటే వీనింగ్ సెంటర్ లాగా ఒక రూమ్ అరేంజ్ చేస్తున్నారు. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక వీనింగ్ సెంటర్ అనేది ఒకటి ఉంటుంది పిల్లల సంరక్షణ కోసం అనేది.
పిల్లల సంరక్షణ కోసం.
సో తల్లులు ఒక కేర్ టేకర్ని తెచ్చుకొని అక్కడ ఆ రూమ్లో గదిలో ఉంచేస్తే ఆ కేర్ టేకర్ బిడ్డను చూసుకుంటూ ఉంటుంది. తల్లి వీలున్నప్పుడు వచ్చి బిడ్డకు పాలు ఇవ్వడం కానీ, బిడ్డ ఏడ్చినప్పుడు అయినా కానీ వచ్చి పాలు ఇవ్వడం కానీ కుదురుతుంది. అలా అయినా చేసుకోవచ్చు. లేదు అలా కూడా చేసుకోలేము, మేము తీసుకెళ్ళలేని అని పక్షంలో ప్రొద్దున్న లేవగానే ఫస్ట్ బిడ్డకి పాలు పట్టించేసేయాలి. మళ్ళీ ఆఫీస్కి వెళ్ళే ముందు పాలు పట్టించేయాలి. తర్వాత మధ్యలో మనకి మిల్క్ వచ్చినప్పుడు కొన్ని పాలు పట్టి ఒక శుభ్రమైన గిన్నెలో పాలు పట్టి మూత పెట్టి అక్కడ కేర్ టేకర్ ఎవరైనా తల్లి కావచ్చు, అత్తని కావచ్చు, ఒకవేళ ఎవరు లేని వాళ్ళు సర్వెంట్స్నైనా పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళకి ఆ గిన్నె విషయంలో చూపించి వాళ్ళకి ఒక కార్నర్లో పెట్టుంచాలి. బిడ్డ ఏడ్చినప్పుడు అవి స్పూన్తో తాగిపించవచ్చు.
మళ్ళీ తల్లి వచ్చిన తర్వాత సాయంత్రం 8 to 10 times feeding ఇస్తాం. ఫస్ట్ 2 టైమ్స్ ఫీడింగ్ అయితే అయిపోయింది. మధ్యలో ఒక 2 టైమ్స్ ఫీడింగ్ ఇవ్వచ్చు. మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ 2 టైమ్స్ ఫీడింగ్ ఇస్తారు.
హ్మ్.
రాత్రి ఎన్నిసార్లు బిడ్డ ఏడుస్తే అన్నిసార్లు ఇవ్వాలి.
హ్మ్.
ఎస్పెషల్లీ ఉద్యోగం చేసే తల్లులు ఎన్నిసార్లు ఏడుస్తే అన్నిసార్లు రాత్రంతా పాలు ఇవ్వాల్సి వస్తుంది. సో అలా అయితే ఏమవుతుందంటే బిడ్డకి పాలు తక్కువ అనే ప్రాబ్లం లేకుండా ఉంటుంది.
హెల్తీగా వాళ్ళు పెరగడానికి అవకాశం ఉంటుంది.
హెల్దీగా పెరగడానికి అవసరం ఉంటుంది. అట్లా అని ఉద్యోగం చేసినా కానీ తల్లిపాలు ఇవ్వలేదే అనే బాధ కూడా వాళ్ళ మనసులో ఉండదు. వాళ్ళకి తల్లిపాలు ఇచ్చినామనే తృప్తి కూడా వాళ్ళకు ఉంటుంది. బిడ్డకు కూడా తల్లిపాలు మార్చరు. అంటే ఇప్పుడు తల్లి ఉన్నంతసేపు తల్లిపాలు తాగిపించడం, తల్లి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత డబ్బా పాలు కలిపి తాగడం. సో బిడ్డకు కూడా ఆ రుచి అనేది తేడా తెలుస్తుంది. ఆ పాలు వేరే ఈ పాలు వేరే అనే రుచి తేడా తెలుస్తుంది.
హ్మ్.
కాబట్టి బిడ్డ కూడా తల్లి పాలే తాగుతున్నాను కదా అనే తృప్తితోటి కూడా ఉంటుంది.
అయితే ఈ తల్లిపాలు సరిపోక చాలామంది వేరే బయట నుంచి తీసుకురావడం, ఆ పాలు పట్టించడం అవి చేస్తుంటారు డాక్టర్ గారు. అది చిక్కగా ఉండడము, అలా దాంతోటి పిల్లలకి అరగకపోవడము, వాంతులు కావడం, విరోచనాలు కావడం ఇలాంటివి సహజంగా చూస్తుంటాం. మరి అలాంటప్పుడు ఆ పాలని ఎలా దాన్ని పల్చగా చేయాలంటారు?
జనరల్గా అయితే తల్లికి పాలు కంపల్సరీ వస్తాయి. నేను చెప్పినట్టు ఇందాక చెప్పినట్టు వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు, ఆఫీస్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళకు ఒక బ్రెస్ట్ ఫీడింగ్ రూమ్కి వెళ్ళేసి వాళ్ళు పట్టి ఒక డబ్బాలో పెట్టుకొని కూడా వాళ్ళు తెచ్చుకోవచ్చు.
హ్మ్.
ఎప్పుడైతే వాళ్ళకి బ్రెస్ట్ లో మిల్క్ వస్తున్నాయి, ఎక్కువైనాయి అనిపిస్తే వాళ్ళు తీసేయకుండా ఒక డబ్బాలో పెట్టి పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు కేటర్కి వేస్తే వాళ్ళు స్పూన్తో కూడా తాగిపిస్తారు. వీలైనంత వరకు ఇలాంటి పద్ధతిలో పాటించడం బాగుంటుంది. సెకండ్, ఒకవేళ రాలేదు అని అనుకుంటే ఆహారం సరిగ్గా తింటున్నారా లేదా చెక్ చేసుకోవాలి. ఇంట్లో ఇలాంటి పత్తము, ఈ కూరలు ఆ కూరలు తినొద్దనే పత్తం ఏమన్నా పాటిస్తున్నారా, అలాంటిది ఏమైనా చేస్తే ఆ పత్తంని మానేసేయాలి ఫస్ట్.
పాటిస్తున్నారు.
ఆ థింకింగ్ తీసేసి, ఆ ఆలోచన తీసేయాలి. అన్ని ఆకుకూరలు, అన్ని పౌష్టిక విలువలు ఉన్న అన్ని ఆహారం మంచిగా తీసుకుంటే పాలు ఖచ్చితంగా వస్తాయి. ఒకవేళ ఇన్ని చేసినా కానీ పాలు రావట్లేదు అని అనిపిస్తే మనం ఇప్పుడు డబ్బా పాలని ఇట్లాంటివి మనకి బయట చాలా పిల్లల డాక్టర్లు చాలా విధంగా మనకి చెప్తున్నారు. దాంట్లో వాళ్ళకి మెజర్మెంట్స్ ఉంటుంది. ఒక స్పూన్ పాల పొడిని దాంట్లో 30 ml water వేయాలి. 30 ml కాంచి గోరువెచ్చటి నీళ్ళు వేసి బాగా కలపాలి. ఒక గ్లాస్, శుభ్రమైన గ్లాస్, చిన్న గ్లాస్ తీసుకుని దాంట్లో వేసి ఒక స్పూన్ పౌడర్ వేసి మంచిగా స్పూన్తో బాగా మిక్స్ చేసి, అవసరమైతే ఇంకొక గ్లాస్ పెట్టుకొని రెండు విధాలుగా మనం కాఫీ టీ చల్లార్చడానికి ఎట్లా మనం వాడతామో అలా మంచిగా కలిసేటట్టుగా.
హ్మ్.
సరిగ్గా కలవకపోతే పిల్లలకి అరగదు, కడుపు నొప్పి లేస్తుంది, వాళ్ళకి మోషన్స్ అయితే లేదంటే కాన్స్టిపేషన్ అంటే మోషన్ రాకుండా ఆగిపోతాయి.
హ్మ్.
సో ఇలాంటి కాబట్టి దాంట్లో ఉండే ఫ్యాట్స్ అనేది మంచిగా కరగాలి. ఏదైనా మంచి కరిగేటట్టుగా బాగా మిక్స్ చేసుకొని స్పూన్తో తాగిపించాలి. చాలామంది ఏం చేస్తారంటే బాటిల్ ఫీడింగ్ ఇస్తూ ఉంటారు. సో బాటిల్ ఫీడింగ్ అనేది చేయకూడదు. ఇప్పుడు అంతా ప్లాస్టిక్ నిషేధం అంటున్నాం. మరి ప్లాస్టిక్ నిషేధం అని అంటున్నాం, మళ్ళీ ప్లాస్టిక్ బాటిల్స్లో నిప్పుల్స్ కూడా ప్లాస్టిక్ నిప్పుల్సే ఉంటాయి కదా. సో దాంతో తాగించడము అది అంత మంచిది కాదు. తల్లికి పాలు రాలేదు అంటే స్పూను గ్లాస్ పెట్టుకోండి శుభ్రమైంది, లేదంటే ఉగ్గు గిన్నె అని ఒకటి దొరుకుతుంది. దానికి ఒక చిన్న గిన్నె ఉండి ముందు ఒక షార్ప్గా ముందుకు వస్తుంటుంది, దాంతో మెల్లమెల్లగా తాగిపించాలి. అట్లయితేనే కరెక్ట్గా ఉంటుంది. బాటిల్తో తాగిపిస్తే ఏమవుతుందంటే ఒకటేసారి వాళ్ళు 30 ml తాగేస్తారు. వితిన్ ఒక 5 నిమిషాల్లో 30 ml తాగేస్తారు. తాగేసిన తర్వాత అది అంత ఫాస్ట్గా తాగేసరికి అది అరగదు. అదే మన స్పూన్తో తాగిస్తున్నాం అనుకోండి, మనం అన్నం చేతిలో అన్నం తిన్నట్టుగా ఒక్కొక్క ముద్ద తింటూ ఉంటే మన నోట్లో ఉండే సలైవా కడుపులోకి వెళ్ళిన తర్వాత ఇది ఎంజైమ్స్ అన్నీ రిలీజ్ అయ్యి మంచిగా అరుగుదల బాగుంటుంది. ఒకటేసారి మొత్తం తాగిపించేసరికల్లా అది అరుగుదల కాదు. సో కడుపు నొప్పి రావడము, మోషన్స్ కావడము, అలాంటి ప్రాబ్లమ్స్ బిడ్డలో ఫేస్ అవుతారు.
కొంతమంది పిల్లలు పాలు తాగంగానే కక్కేస్తుంటారు. అలాంటి పిల్లలకి ఏం చేయాలి?
పాలు తాగిన వెంటనే కక్కేస్తారు అంటే బహుశా వాళ్ళకి ఎక్కువ తాగేశారేమో, తల్లి పాలు ఎక్కువ వస్తున్నాయని ఎక్కువ తాగేసి ఉంటారు. లేదా నేను ఇంతకుముందు చెప్పినట్టు పౌడర్ పాలు అంటే డబ్బా పాలు కలపడం కానీ, బయట పాలు గేదె పాలు కానీ అవి ఏమన్నా కలిపి మీరు చెప్పినట్టు చిక్కగా ఏం డైల్యూషన్ లేకుండా, ఏం నీటి శాతం తక్కువ ఉండి పాల శాతం ఎక్కువ ఉండి, సరిగ్గా మిక్సింగ్ పౌడర్ పాలు సరిగ్గా కలపక, నీళ్ళు పౌడర్ సరిగ్గా కలిగ లేకపోతే అలాంటి వాళ్ళలో వాంతుల్లాగా బయటకు వచ్చేస్తాయి.
హ్మ్.
ఇంకొకటి ఏమంటే తల్లిపాలు కానీ ఏ పాలు తాగిపించినా మెయిన్ తల్లిపాలనే చెప్తాను నేను. తాగిపించిన తర్వాత భుజం మీద వేసుకోవాలి బిడ్డని. భుజం మీద వేసుకొని వీపు పైన తడుతూ ఉంటే ఏమైతుందంటే ఒక తేపు వస్తుంది. ఒకసారి ఒక్కొక్క టేపు, రెండు టేపులు అట్లా తేపు వచ్చిన తర్వాత పండుకోబెడితే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
తాగించగానే పడుకోబెడితే ఏమవుతుందంటే మనం పాలు తాగిపించేటప్పుడు పాలతో పాటు కొద్ది శాతము గాలి కూడా నోట్లో నుంచి వెళ్తుంది. సో పాలు గాలి అన్నీ కలిపిపోయి బాగా ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది. సో ఆ తేపు వచ్చిన తర్వాత పాల శాతం కిందికి వెళ్ళిపోయి కొంచెం స్పేస్ మిగులుతుంది వాళ్ళకి. అప్పుడు వాళ్ళు కొంచెం ప్రశాంతంగా పడుకోగలుగుతారు కూడా.
డాక్టర్ గారు, ఈ కోవిడ్ వచ్చిన తర్వాత రకరకాల వైరస్‌లు చూస్తున్నాం మనం. అలాంటిది ఏదైనా తల్లికి ఎఫెక్ట్ అయినప్పుడు బిడ్డకి పాలు తాగించొచ్చా?
దాంట్లో ఎక్కువ యాంటీబాడీస్ ఉంటాయి తల్లిపాలలో. సో ఇలాంటి వైరల్ ఇన్ఫెక్షన్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ ఎలాంటి చిన్న చిన్న వ్యాధులకి అది చాలా మంచి మెడిసిన్ లాగా పనిచేస్తుంది.
వాళ్ళకి మంచిగా ఎదుగుదల కోసమని చాలా మంచిగా ఎనర్జీ ఇస్తుంది వాళ్ళకి. సో ఖచ్చితంగా వాళ్ళ తల్లిపాలు ఇవ్వాలి వాళ్ళకి. బిడ్డకి.
అంటే తల్లికి వచ్చినా కూడా పర్వాలేదు, ప్రాబ్లం లేదు, బిడ్డకి మాత్రం పాలు.
పర్వాలేదు, ఇవ్వాలి. బిడ్డకి మాత్రం తల్లిపాలు కంపల్సరీ ఇవ్వాలి. ఇప్పుడైతే కోవిడ్ పీరియడ్ కాదు, ఫీవర్స్ ఏవైనా వచ్చినా కానీ ఇవ్వచ్చు, తల్లిపాలు ఇవ్వచ్చు, ఇవ్వద్దనేది ఏం లేదు. ఇంకా ఇవ్వడంలోనే చాలా మంచిది.
6 నెలల తర్వాత అన్నప్రాసన అంటూ చేస్తారు పాపకి కానీ బాబుకి కానీ.
అవును అవును అవును.
అది చేసిన తర్వాత ఇంకా అన్నం పెట్టేస్తున్నాం కదా, ఇంకా తల్లిపాలు ఎందుకు అనే అభిప్రాయంలోకి వచ్చేస్తారు చాలామంది.
అవును.
దాని గురించి మీరేమంటారు?
ఫస్ట్ 6 నెలలు ఖచ్చితంగా తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి బిడ్డకి.
హ్మ్.
దానికి మించి ఏది అదన ఆహారం ఇవ్వకూడదు. ఈవెన్ నీళ్లు కానీ, తేనె కానీ, ఇలాంటి చక్కెర నీళ్ళు కానీ అలాంటి ఏమి కూడా ఇవ్వద్దు. కేవలం తల్లిపాలు మాత్రమే పట్టించాలి బిడ్డకి. 6 నెలల తర్వాత నుంచి అప్పుడు వాళ్ళకి లిక్విడ్ డైట్ అంటే వీనింగ్ అంటాం మేము, అదనపు ఆహారం అంటాం. అదనపు ఆహారం అంటే మనం అప్పుడప్పుడు మెల్లగా అలవాటు చేయడం.
హ్మ్.
మనం గంజి నీళ్ళు, పప్పు ఉడకబెట్టిన నీళ్లు, పైన పప్పు ఉడకబెట్టిన తర్వాత నీళ్ళు వస్తాయి అవి, టమాటాలు ఉడకబెట్టిన పైన నీళ్లు, అలాంటి ఏదైనా మనం రోజు వారి వంటల్లో చేసే నీళ్లు మాత్రమే మనం ఒక స్పూన్, ఒక గరిటెడు తీసుకుంటే మనం చిన్న చిన్న స్పూన్తో ఒక 10 స్పూన్స్ వస్తాయి. అలా మనం నిదానంగా అలవాటు చేస్తూ ఉండాలి. 6వ నెల నుంచి, 6వ నెల పడ్డప్పటి నుంచి బిడ్డకి అలాంటి అదనపు ఆహారం, తల్లి పాలతో పాటు అదనపు ఆహారం ఇలా స్టార్ట్ చేస్తూ ఉండాలి.
హ్మ్.
అలా స్టార్ట్ చేస్తుంటే దాన్ని లిక్విడ్ డైట్ అంటాం. మళ్ళీ 6-7 నెలలు ఇలాగే జరిగిపోతుంది. 8-9 నెలలకి ఏమంటే మనము సెమీ సాలిడ్, లైక్ అరటిపండు గుజ్జు చేసుకొని పెట్టడము, ఏదైనా యాపిల్ కొంచెం గుజ్జుగా చేసి పెట్టడము, అలాంటి ఏదైనా చిన్న చిన్నవి మనకి లైట్గా డైజెస్ట్ అయ్యేది, ఈజీగా అరిగిపోయేది అలాంటివి పెట్టడం. ఈవెన్ అన్నం కూడా కొంతమంది చాలా మనకి అంగన్వాడీ సెంటర్లో బాలామృతం అని దొరుకుతుంది, అన్ని పప్పులు బియ్యము అన్ని కలిపి పొడి చేసి ఇస్తారు.
హ్మ్.
సో అలాంటి మిక్స్ చేసి వేడి నీళ్ళల్లో మిక్స్ చేసి కొంచెం సెమీ లిక్విడ్గా చేసుకొని తాయిపిస్తూ ఉంటారు. అది వీనింగ్ అంటాము, అదనపు ఆహారం అంటాము. అది 7-8 నెలల్లో మనం చెయ్యాలి. 9వ నెల నుంచి మనం తినే ఆహారంలో లైట్గా కొంచెం పోర్షన్లో మెత్తగా అన్నం వండి కొద్దిగా పోర్షన్లో కొంచెం కొంచెం అలవాటు చేయాలి పిల్లలకి.
హ్మ్.
సంవత్సరం నుంచి మనం ఎలా తింటామో అలాంటిది పిల్లలకి పెట్టేదానికి ఛాన్స్ ఉంటుంది. సో అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా డెవలప్ చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఎక్కినట్టుగా వాళ్ళకి పోషకాలు పెంచుతూ రావాలి. కానీ తల్లిపాలు మాత్రము పుట్టినప్పటి నుంచి 6 నెలల వరకు కేవలం తల్లిపాలే. 6 నెలల నుంచి సంవత్సరం వరకు అదనపు ఆహారంతో పాటు తల్లిపాలు. సంవత్సరం తర్వాత పై ఆహారమే ముఖ్యము, మధ్య మధ్యలో తల్లిపాలు, అది ఇంపార్టెంట్. మధ్య మధ్యలో అంటే ఈ తల్లిపాలు పట్టడం అనేది బిడ్డ అవసరం ఉన్నన్ని రోజులు మనం తల్లిపాలు ఇవ్వచ్చు.
డాక్టర్ గారు, ఇప్పటివరకు మీరు బిడ్డకి తల్లిపాలు తాగడం వలన ఎటువంటి ప్రయోజనాలు చెప్పారు. అలాగే తల్లికి కలిగే ప్రయోజనం ఏంటి?
బిడ్డకి ఎంత ఉపయోగమో తల్లికి కూడా అలాగే ఉపయోగాలు ఉన్నాయి. సో ఫస్ట్ థింగ్ మన తల్లిపాలు పట్టడం అంటే నార్మల్ డెలివరీ అయిన తర్వాత ఇంకా బొడ్డు తాడు కట్ చేయక ముందు నుంచే, బొడ్డు తాడు ఇంకా కట్ కాకముందు నుంచే బిడ్డని తల్లి పక్కన పడుకోబెట్టి రొమ్ముల మీద పడుకోబెడతారు. ఎందుకంటే దాంతో ఏమవుతుందంటే దాంతో వాళ్ళకి హార్మోన్ లెవెల్స్ పెరుగుతాయి, ఆక్సిటోసిన్ లెవెల్స్ పెరుగుతాయి. దాంతో ఏమవుతుందంటే ప్లజెంటా మాయ అనేది తొందరగా సపరేట్ అవుతుంది, మాయ తొందరగా బయటకు వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత గర్భసంచి కూడా తొందరగా దగ్గరకు వచ్చేస్తుంది, అంటే కాంట్రాక్షన్ అవుతుంది. దాంతో ఎక్కువ బ్లీడింగ్ కాకుండా ఉంటుంది. సో తల్లికి ఏమవుతుందంటే బ్లీడింగ్ ఎక్కువ కాదు కాబట్టి అనీమియా నుంచి మనం బయటపడవచ్చు. ఇప్పుడు ఎక్కువ మటుకి చాలా మటుకు కడుపుతో ఉన్న వాళ్ళు అనీమిక్గానే ఉంటున్నారు. 8 గ్రాములు, 9 గ్రాములు, 9 ఎక్కువ మంది, 8, 9 ఎక్కువ మంది ఉంటున్నారు. 10, 11 అంటే చాలా తక్కువ అయిపోతున్నారు. సో అలాంటప్పుడు మనం కొంచెం బ్లీడింగ్ డెలివరీ అప్పుడు కనీసం ఒక 500 మిల్లీలీటర్ల బ్లీడింగ్ రక్తస్రావం జరుగుతుంది నార్మల్ డెలివరీ అయితే. అదే ఆపరేషన్ అనుకో 1 లీటర్ రక్తస్రావం వరకు జరుగుతుంది. కాబట్టి అంత బ్లీడింగ్ కాకుండా ఉండాలంటే తొందరగా తల్లిపాలు తాగించడం మొదలు పెడితే ఈ ఆక్సిటోసిన్ రిలీజ్ ఎక్కువ జరిగి యూట్రస్ కాంట్రాక్షన్ అయ్యి గర్భసంచి దగ్గరకు వచ్చేసి బ్లీడింగ్ తక్కువ అవుతుంది. సో అది మనకి మొట్టమొదటి చాలా ముఖ్యమైనది లాభం తల్లికి. దాని తర్వాత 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 తల్లి పాలు ఇచ్చిన కొద్దీ తల్లికి కూడా మనకి కడుపుతో ఉన్నప్పుడు తల్లి 10 నుంచి 12 కిలోల వరకు బరువు పెరుగుతుంది. ఇంకా మీరు చూసే ఉంటారు చాలా మంది కొంచెం వాపు వచ్చినట్టు వస్తుంది ఒళ్ళంతా. సో నీటి శాతం అంతా అట్లా నిండిపోయి ఉండిపోతుంది. సో తల్లి పాలు ఇస్తున్నా కొద్దీ ఆ నీళ్ళ శాతం అంతా వెళ్ళిపోయి తల్లి యథాప్రకారంగా అంటే తన తనకి అలా డెవలప్ అవుతుంది. ఎందుకంటే తల్లి పాలలాగా అంత నీరంతా వెళ్ళిపోతూ ఉంటుంది. తర్వాత ఇంకొకటి ఏమంటే వెయిట్ ఎక్కువ ఉండటం వలన కొంతమందికి డెలివరీ అయిన తర్వాత కూడా షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వెయిట్ తగ్గిపోతుంది కాబట్టి తల్లికి కూడా షుగర్ రాకుండా. మళ్ళీ ఇంకా ముందు ముందు ఎట్లా అంటే తల్లికి బిడ్డకి బాండింగ్ బాగుంటుంది. తల్లి పక్కనే ఉంటుంది కాబట్టి ఎప్పుడు ఆ తల్లికి బిడ్డకి ప్రేమలు, బాండింగ్ ముందు ముందు కూడా చాలా ప్రేమతోటి పెరుగుతారు బిడ్డలు. తల్లికి కూడా బిడ్డల పట్ల ఎక్కువ ప్రేమ ఉంటుంది. తర్వాత అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కువగానే చూస్తున్నాం క్యాన్సర్స్, బ్రెస్ట్ క్యాన్సర్ ఆడవాళ్ళు నంబర్ 1 బ్రెస్ట్ క్యాన్సర్ ఉంది. తర్వాత గర్భసంచికి సంబంధించిన క్యాన్సర్స్, ఇవన్నీ తల్లిపాలు ఇచ్చుట్ల ఈ క్యాన్సర్ రేటు కూడా తగ్గుతాయి.
డాక్టర్ గారు, మీ విలువైన సమయాన్ని వెచ్చించి తల్లిపాల ఆవశ్యకతను గురించి, తల్లికి బిడ్డకు ఎలాంటి రక్షణ కలుగుతుంది పాలు ఇవ్వడం వలన అన్న దాని గురించి మీరు అవగాహన కలిగించినందుకు మీకు మా తరఫున, మా శ్రోతల తరఫున ధన్యవాదాలండి. నమస్కారం.
Thank you అండి. నమస్కారం.
మీరింతవరకు తల్లిపాల ఆవశ్యకత గురించి Dr.Dasari Anjana గారు అందించిన వివరాలు విన్నారు. ఇదే ఈనాటి మహిళావాణి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరో అంశంతో కలుద్దాం.